నమస్తే అందరికీ. విష్తొచ్చేసింది, మస్తు మస్తు వార్తలు పట్టుకొచ్చేసింది. అవి ఇవి ఏం లేవు, సీదా ismart వార్తలు చూద్దాం. రోజు రోజుకు తెలంగాణలో BJP president Ramachandra Rao sir following చూస్తుంటే మెంటల్ ఎక్కిపోతుంది ఒక్కొక్కరికి. అరే లేకుంటే ఏందోల్లా, ఎవ్వరు చూడు సార్ పక్క పొంటి మేము ముందుగాల నిలుసుంటామంటే మేము ముందుగాల నిలుసుంటామని పోటీలు పెట్టుకొని గల్లలు పట్టుకొని అనుకుంటున్నారంటే సార్కి ఎంత క్రేజ్ ఉందో అర్థం చేసుకోర్రు. ఇక
అరేవా, బీజేపీ ప్రెసిడెంట్ రామచంద్రరావు సార్కు కాళేశ్వరం బ్యారేజ్ నీళ్ళంతా హ్యూజ్ క్రేజ్ ఉంది పో. ఎవ్వరు చూడు సార్ పక్క పొంటి మేమే ఉండాలంటే మేమే ఉండాలని పనులు రాలేటట్టు అనుకుంటున్నారంటే సారు రేంజ్ ఎట్లున్నదో చూడురి. మొన్నటికి మొన్న చెన్నూరులో సావుకార్యానికి పోయిన కాడ కూడా మాజీ ఎంపీగా పోటీ చేసిన ఆయన ఇద్దరికిద్దరు సార్ పక్క పొంటి నేను కూసుంటా అంటే నేను కూసుంటా అని పొట్టు పొట్టు తిట్టుకొని పంతనవులుకున్నారు. ఇక నిన్న మళ్ళా బీసీ సంఘాలోళ్ళు బీజేపీ ఆఫీస్కు పోయి బీసీ రిజర్వేషన్ల మీద ఈ నెల 18 బంద్కు పిలుపునిచ్చినాం, మీ బీజేపీ వాళ్ళు కూడా మా బీసీల బంద్కు మద్దతు ఇవ్వాలని బీసీ లీడర్లంతా కృష్ణన్న ఆధ్వర్యంలో రామచంద్రరావు సార్ దగ్గరికి పోయిర్రు. ఇక ప్రెస్ మీట్ పెట్టి మాట్లాడే ముంగట బీసీ లీడర్లు ఫోటోలకు పోజులు ఇచ్చే కాడ నేను ముందుగాలంటే నేను ముందుగాలుంటా అని దౌడలు చప్పరించుకున్నారు. ఇట్లా ఇక ఏ తనుకోవద్దు తనుకోవద్దని పక్కనోళ్ళు చెప్తుంటే ఇంకా నాలుగు అంటించుకున్నారు గట్టిగా. బీసీ రిజర్వేషన్ల మీద కొట్లాడాలంటే ముందుగాలు మనకు కొట్లాడిన అనుభవం ఉండాలని ఈ తీరులో వాళ్ళ దాంట్లో వాళ్ళే కొట్లాడుకొని అనుభవం బాగా సంపాదిస్తున్నట్టున్నారు బీసీ సంఘాల లీడర్లు. ఫోటోలకు పోజులు ఇచ్చే కన్నా ఇట్లా బ్యాండ్ బజాయించుకుంటున్నారంటే రిజర్వేషన్ల కోసం ఎంత దాకా కొట్లాడతారో ఇక చూసిన వాళ్ళకి అర్థమైతేనే ఉన్నది. బింకాలకు పోకుండా బీసీల ఐక్యతను ఇంత బిందాస్గా చూపించిన మీకు బిందెలతోటి పాలు తెచ్చి అభిషేకం చేసినా తప్పు లేదని బీసీ పబ్లిక్ అంతా బీ ప్రౌడ్ అని చెప్పుకుంటున్నారట. ఇక ఆర్ కృష్ణ అన్న అనుభవం అంతా రంగరిచ్చి లొల్లి ఆపురివాయ అని సంధాయించి మళ్ళా రామచంద్రరావు సార్ పక్క పొంటి లెఫ్ట్ అండ్ రైట్ నిలబడి ప్రెస్ మీట్ కంటిన్యూ చేసి బీసీల కోసం భీకర పోరాటాన్ని కొనసాగిస్తున్నామని చెప్పుకొచ్చిరిగా.
ఇప్పుడంటే మనకు 5G నెట్వర్క్లు వచ్చినాయి, కానీ కొన్నేళ్ల కిందట సెల్ ఫోన్ సిగ్నల్ల కోసం చెమటలు దారపోసేది, ఇండ్లెక్కేది, షెట్లెక్కేది, టవర్లు ఎక్కేది, ఈనవాడకపోతే హలో హలో అనుకుంటా కిలోమీటర్ దూరం ఉరుక్కుంటా పోయేది. ఫోన్లో ఒక్క పుల్ల సిగ్నల్ వస్తే మా సంబరం అయ్యేది. ఇప్పుడు సెకండ్ సేపు నెట్టు రాకుంటే నెక్కిరిగిపోయినట్టు అవుతుంది ఒక్కొక్కరికి. అయితే ఇప్పటికీ ఊర్ల పొండుండేటోళ్ళు సిగ్నల్ల కోసం ఎసోంటి సాహసాలు చేస్తురో చూస్తే ఇప్పటికింకా వెనకటి రోజు లెక్కనే ఉన్నదా పరిస్థితి అంటారు పక్క.
సర్కారు పథకాలేమో కానీ సామాన్యులకు సలిపేటట్టు చేస్తున్నారు కదా. మహారాష్ట్రలో ముఖ్యమంత్రి మాజీ లడ్కీ బెహన్ అనే సంక్షేమ పథకం పెట్టింది అక్కడి సర్కారు. అయితే ఆ పథకంలో లబ్ధిదారులు ఖచ్చితంగా ఈకేవైసీ చేయించుకోవాలని రూల్స్ పెట్టింది. అంటే ఆన్లైన్లో వాళ్ళ ఫోటోలు సంతకాలతోటి వివరాలు ఎక్కియవలసి ఉంటుంది అన్నట్టు. ఇక ఆఫీసర్లు ఏ ఊరికి ఆ ఊరికి పోయి వాళ్ళ డీటెయిల్స్ అని ఆన్లైన్లోనే అప్లోడ్ చేయాలి. అయితే గడ్డకున్న ఊర్లకు ఏం కాదు కానీ జంగల పొంటి గుట్టల పొంటి ఉండే ఊర్లలో ఈకేవైసీ చేయాలంటే నెత్తి నొప్పుకు వస్తున్నదట పాపం ఆఫీసర్లకు. సెల్ ఫోన్లకు సిగ్నల్ లేక నెట్టు రాక పని కాక పరిశాన్ అవుతున్నారు. ఇట్లా చూడురి, పెద్ద గుట్ట మీద కొస కొనకెక్కి ఓ చెట్టుకు ఫోన్ను కట్టి ఒక పుల్ల సిగ్నల్ వస్తే వచ్చిన సిగ్నల్ తోటే ఈకేవైసీని ఇట్లా చేపిస్తున్నారు ఆఫీసర్లు. సిగ్నల్ ఉన్న కాడనే పని అవుతుంది కాబట్టి ఏ గుట్ట మీద సిగ్నల్ వస్తుందో అని ఆడోళ్ళంతా ఆధార్ కార్డులు పట్టుకొని గుట్ట మీదకి ఎక్కగా తప్పుతలేదు. ఇక సిగ్నల్ వచ్చి వెబ్సైట్ ఓపెన్ అయి పని అయిపోతే వాళ్ళకు దేవుని దర్శనం అయినంత సంబరం అవుతున్నది. ఇక లేదంటే మళ్ళా డీలా పడుతున్నారు పాపం. ఉత్తర మహారాష్ట్రలో ఉన్న నందూర్బార్ జిల్లా దడ్కావ్ తాలూకాలో ఉన్న శానా ఊర్ల పరిస్థితి ఇట్లనే ఉన్నదట. సత్పురా పర్వతాల నడుము ఇట్లా ఉండేవారికి ఈ ఊర్లకు సిగ్నల్ సరిగా ఉండేయట. ఇక జనాల చేతులల్లో ఫోన్లున్న ఏ ఎత్తైనా చెట్టుకో గుంజకో కట్టుకొని ఫోన్లు వాడుతున్నారట. దేశమంతటా 5G ఉన్నదని చెప్తుంటారు కానీ నెట్వర్క్ లేని ఊర్లు ఇంకా మనకు తెలియకుంటే ఇగో మస్తున్నాయి ఇట్లా.
అడ్డాల నాడు బిడ్డలు గాని అడ్డగాడిదలైనాక బిడ్డలా అని ఉత్తగానే అనలే పెద్దోళ్ళు. అగ్గిబట్టి పున్నమా నరకం నుంచి తప్పిస్తారు. వంశాన్ని మోసేటందుకు కొడుకులుండాలని కోటి దేవుళ్లకు మొక్కులు పెట్టి ఉపాసాలుండి కొడుకులంగా అంటారు. శాతగాని వయసులో ఆదుకుంటారు అనుకున్న కొడుకులే శాతగాని కొడుకులై అవ్వయ్యలను బాధ పెడితే తండ్రి ఎసోటి తీర్పిచ్చిండో చూస్తే శబాష్ కాక మంచి పని చేసినావు అంటారు పక్కా.
కన్న తండ్రిని కాలదన్నిన కొడుకు కష్టపడి సంపాదించిన ఆస్తిని ఇయ్యకుండా చేసి కొడుకుకు గుణపాఠం చెప్పిండి తండ్రి. హనుమకొండ జిల్లా ఎలకతుర్తి మండలంలో ఉండే గోలి శ్యామ్ సుందర్ రెడ్డి అనే పెద్ద మనిషి ఎలకతుర్తికి ఎంపీపీగా కూడా పనిచేసిండట. ఇక ఈయనకు కొడుకు బిడ్డ ఇద్దరు ఉన్నారు. భార్య కాలం చేసిందట. కొడుకేమో హనుమకొండలోనే ఉంటున్నాడు. ఇక పెద్ద అయిన 6 ఎకరాల జాగా సంపాదించిండు. అది ఇప్పుడు అంగట్ల 6 కోట్ల రూపాయల ఇలువ కల భూమి. అయితే తల్లి జీవిడిచినాక తండ్రిని పట్టించుకున్నాడు బంద్ చేసిండట కొడుకు రంజిత్ రెడ్డి. పెద్ద మనిషి చేతగాని వయసులో చేసుక తినాలంటే ఎంత తక్లీఫ్ ఉంటది ఏం కథ. కొడుకేమో తండ్రి ఆస్తి కావాలి కానీ తండ్రి మంచి చెడ్డలు అవసరం లేదన్నట్టు దూరం కొట్టిండట.
నాకు ఒక కుమారుడు, ఒక కుమార్తె, ఇద్దరు సంతానం ఉన్నది. వాళ్ళని మంచిగా చదివించి మంచి ఉద్యోగాలు కూడా వాళ్ళకు చేయించడం జరిగింది. 21లో నా భార్య కరోనాతోని చనిపోవడం జరిగింది. అప్పుడు నేను డిప్రెషన్కి గురై హన్మకొండలో ఉన్నటువంటి నా ఇంటిలో నేను ఉండడం జరిగింది. అయితే నా కుమారుడు రంజిత్ రెడ్డి నన్ను అక్కడ నానా విధంగా ఇబ్బందులు గురి చేసుకుంటూ, కొట్టుకుంటూ, తిట్టుకుంటూ, భూమి నా పేరు మీద బదలాయించాలి, నాకు అది చేయాలి ఇది చేయాలని, అక్కడ ఆ ఉన్న ఇంటిని అది కూడా నా పేరు మీద చేయమని నన్ను కొట్టి కొట్టి ఇంటి నుండి నన్ను గెంటి వేయడం జరిగింది.
నన్ను చీకొట్టిన నీకు నా ఆస్తి ఎందుకు ఇయ్యాలరా భయ్య అని చెప్పి ఆయన పేరు మీద ఉన్న 6 ఎకరాల జాగల 3 ఎకరాల జాగను సర్కారుకు రాసిచ్చిండు. ఇక ఆ జాగల ఏదైనా బడన కట్టిరి లేదంటే ఏదైనా అనాథాశ్రమం పెట్టిరని 3 కోట్ల రూపాయల ఇలువ కల్లా జాగాను సర్కారుకి ఇచ్చి పడేసిండు.
మొన్న సుప్రీంకోర్టు తీర్పు నేను చదవడం జరిగింది. ఏమనంటే తల్లిదండ్రులను పట్టించుకున్న వాళ్ళకు, వదిలేసిన వాళ్ళకు, ఆలన పాలన చూడని వాళ్ళకు ఆస్తి అనుభవించే హక్కు లేదని దానికి అది చదివి విని నేను దానికి ఆకర్షితుడై ప్రేరేపితమై ఈ భూమి గవర్నమెంట్కి ఇవ్వాలని నిర్ణయించుకున్నా.
జిల్లా కలెక్టరు ఆర్డీఓ ఆఫీసులో పోయి వీలునామా కాగితాలు కూడా అప్పచెప్పొచ్చిండు. కన్నోళ్ళను కాదనేటోళ్ళకి ఇదే కరెక్టు అని ఈ సంగతి ఎరకైన వాళ్ళంతా పెద్ద ఆయన చేసింది బరాబరే అని అంటున్నారు. మరి మీరేమంటారో చెప్పాలిగా.
నంద్యాల జిల్లాలో ఒక పోలీస్ ఆయన దొంగల వృత్తికి పోటీకి తిరిగిండట. దొంగల పొట్టగొట్టే పోలీస్ ఆయనే దొంగోడైపోయిండు. చెయ్యి తిరిగిన దొంగగా అనతి కాలంలోనే పేరుకొచ్చిండు. పోలీస్ నౌకరు చేస్తున్నందుకు పోలీసులకు పట్టుబడకుండా తప్పించుకున్నాడు అల్కగా అయిపోయింది. అట్లా ఓ దిక్కు పోలీస్ నౌకరు చేసుకుంటా ఇంకో దిక్కు దొంగగా నిలదొక్కునేందుకు ఆయన ఎంత సంఘర్షణ పడ్డాడో ఏందో పాపం. విదాడిన వింత డ్రామాల పోలీస్ ఆయన దొంగగా తోటి పోలీసు వాళ్ళకు పట్టుబడక తప్పలేదు గిట్లా.
అగ చూడుర్రి, జన్నకిడిచిన దున్నపోతును పట్టుకున్నట్టు పోలీసు వాళ్ళు గిరేష్ పట్టుకుంటుంటే పండుకొని శంగలిస్తున్నాడు. చూస్తున్నారా వీని? వీని గురించే ఇదివరదాకా చెప్పుకున్నది. కాకి బట్టలు వేస్తే పోలీసు, సివిల్ డ్రెస్ వేస్తే సిన్సియర్ దొంగ. ఆ గాతీర్ల కాకి బట్టలు వేసుకుని దొంగల పొట్టగొట్టే పనిలా మునిగి తేలుతున్నాడట వీడు. నంద్యాల జిల్లా డోన్ల అంగట్ల కూసున్న ఒక ఆమె మెడలకెళ్ళి 5 తులాల బంగారు గొలుసుకు సూటి పెట్టిండు. ఇక ముసుగేసుకుని బండి మీద వచ్చి బరబర షైన్ తెంపిండు. ఆడికెళ్ళి తప్పించుకొని చూసిండు. దొంగ దొంగ అని మొత్తుకునే వరకు చుట్టూనోళ్ళంతా వీని దొరకబట్టి చేతికి దొరికిన దాన్ని అందుకొని పొరక పొరక ఇయ్యర మయ్యర ఈ పంత వండంగా చంపిరిగా. ఇక పోలీసు వాళ్ళని పిలిపించి వాళ్ళకు పట్టించిర్రు. అగ చూడు, ఇక వాళ్ళు పట్టుకొని ఆటో ఎక్కిస్తుంటే ముఖం దాచుకుంటా ఎంత ఆటో ఎక్కుతలేడు. అరే ఆశారి ఇదేం పనిరా వారి అని తోటి కానిస్టేబుల్ అన్న జాలి దయతోటి దొంగగారి పట్ల సుహృద్భావంతో మెదిలితే వాళ్ళను కూడా పెక్క పెక్క దనబట్టే. ఇంటోడు దొంగల కలిసిండు అన్నట్టు పోలీస్ అయిననే దొంగల కలుసుడు కాదు, దొంగ అయిపోయి డిపార్ట్మెంట్ పరువును షిటారు కొమ్మన నిలబెట్టిండు. మరి సస్పెండ్ చేసి దొంగ పోలీసు గారి సేవలు మాకు చాలా అవసరమని మళ్ళా వినియోగించుకుంటారో, నీ అసొంటి చీడ పురుగు డిపార్ట్మెంట్లు ఉంటే పోలీసు యూనిఫారంకే అవమానమని కొలువు ఊడవీకి లోపటేస్తారో చూడాలే అని అంటున్నారు ఈ సంగతి ఎరకైన డోన్ జనం.
వెనకట మహారాజులు వాళ్ళ గురించి జనాలు ఏమనుకుంటుర్రు, కింది లెవెల్ల పరిపాలన ఎట్లుంటున్నది, పథకాలు అందుతున్నాయా అని మారువేషాల పోయి అరుచుకునేదట. ఓ గట్నే మందికి సేవ చేస్తున్న ఒక రిటైర్డ్ ఆఫీసర్ కూడా గసోంటి కాయిషే పుట్టింది. అట ఇంకా ఏమైందో మరి.
అబ్బా, ఈ పెద్ద మనిషి చేసిన పని చూస్తేనైతే ముక్కు మీద ఏలేసుకున్న వాళ్ళు అయితే ఉండరు. నేను జరిగిపోతే నా ఆఖరి కార్యానికి ఎంతమంది వస్తారో చూద్దామని చచ్చిపోయినట్టు యాక్టింగ్ చేసి వచ్చిన వాళ్ళంతా అవాక్కయ్యేటట్టు చేసిండు. ముచ్చటేందంటే బీహార్ గయాలుండే 74 ఏండ్ల Indian air force retired officer Mohan Lal అనేటైనా retired అయినాక సేవా కార్యక్రమాలు చేస్తున్నాడట. నేను ఇంత మంచి పనులు చేస్తున్నా కదా, ఒకవేళ నేను పోతే నన్ను కడసారి చూస్తేందుకు ఎంతమంది వస్తారు, నా ఆఖరి కార్యం ఎట్లా చేస్తారో చూసే పోతా అని ఆయన అప్పటికప్పుడు ప్రాణం పోయినట్టు యాక్టింగ్ చేసిండు. మోహన్ లాల్ సార్ జరిగిపోయిండని మతలావు తెలిసిన వాళ్ళంతా అయ్యో పాపం అనుకుంటా ఆయనను కడసారి చూద్దామని వచ్చిర్రు. శోకాలు పెట్టేటోళ్ళు శోకాలు పెట్టిర్రు, బాగానే మంది వచ్చిర్రు మొత్తానికైతే. ఇక పీనుగను పాడెక్కిచ్చిర్రు, డప్పు సప్పులతోటి పటాకులు వేల్చుకుంటా అంతిమయాత్ర చేసుకుంటా శ్మశానానికి కూడా తీసుకపోయిర్రు. ఇక ఆడ పిడకలతోటి శితి వేర్చిర్రు, శవాన్ని తీసుకపోయి శితి మీద వండబెట్టిర్రు, దింపుడు గల్లం చేసిర్రు. మీదికెళ్ళి పిడకలు వేరుస్తుంటే పిడాతలేసిండు ఇట్లా. కథ ఇక అందరు షాక్ అయ్యారు. ఇంత చేసినాక వచ్చిన వాళ్ళను ఉత్తగేం మర్రగొట్టలే, మళ్ళా విందు భోజనం పెట్టి మరీ పంపించిండు. ఏంది సారు గిట్ల చేస్తారని అడిగితే మనుండంగా మంచినీళ్ళు పోయారు కొందరు, అదే చచ్చిపోయినాక విందు భోజనాలు పెట్టి ఫోటోల కాడ శోకాలు నటిస్తారు. అట్లా కాకుండా బతుకున్నప్పుడే వాళ్ళకు విలువ ఇస్తే దాన్ని మించింది లేదని మందికి చెప్పేటందుకే ఇట్లా డిసైడ్ చేసిన అని చెప్పుకోవచ్చిండు పెద్ద మనిషి. మరిగా ఈ పెద్ద మనిషి చేసింది రైటా రాంగా అన్నది మీరే చెప్పాలిగా.
అన్నట్టు కలుపు కూళ్ళకు పోయేటోళ్ళు, పత్తులేరబోయే ఆడోళ్ళు అడ్డ మీద కూలీలను ఆటోలు, ట్రాలీ ఆటోలల్లా, వ్యాన్లల్లా కోళ్ళం కుక్కినట్టు కుక్కి కొంటపోతుంటారు. నలుగురు ఎక్కే ఆటోలా 20 మందిని ఎక్కించుకపోతుంటారు. మరి అట్లా కొంట పోతే టక్కర్లు కాకుండా ఉంటాయా? కూలి పైసలు వస్తాయని ఆశకు పోతే పానాలే పోతున్నాయి చాలా మంది. ఇదంతా తెలిసినా ఎక్కే జనాలు ఆగనే ఆగరు, ఆఫీసర్లు ఆపనే ఆపరు. కానీ నేను అట్లా కాదు అని ఓవర్లోడ్ తోటి పోతున్న బండ్లన్నింటినీ అట్కాయించిండు ఎస్ఐ సారు. నలుగురు ఎక్కే ఆటోలో 25 మందిని, ఏడుగురు ఎక్కే ఆటోలో 40 మందిని ఎక్కించి కోళ్లను జీవాలను ఒకదాని మీద ఇంకో దాన్ని వేసి కుక్కి కుక్కి కొంటపోయినట్టే ఈ కూలోళ్ళను కూడా కొంటపోతున్నారట నాగర్ కర్నూలు జిల్లా పెద్ద కొత్తపల్లి మండలంలో ఆటోలు, బొలేరే బండ్లోళ్ళు. ఇక చూడుర్రి, ఒక్కొక్క బండ్లే ఎంతమందిని ఎక్కిస్తున్నారో చూస్తే పరిశానవుడు పక్క. ఇక ఇట్లా చేస్తే యాక్సిడెంట్లకు welcome చెప్పినట్టు కాదా చెప్పుర్రి. గందుకే పెద్ద కొత్తపల్లిలో ఎన్ని బండ్లు ఇట్లా పోతున్నాయో అన్నిటిని ఆపేసి పోలీస్ టౌన్కు పట్టుకొచ్చిర్రు పోలీసోళ్ళు. అటు కూలోళ్లకు ఇటు డ్రైవర్లకు వాటి ఓనర్లకు కౌన్సిలింగ్ ఇచ్చి పంపించిరట ఎస్ఐ సతీష్ సారు.
బండి గూడ్స్ కోసం ఇచ్చినాం. ప్యాసింజర్ని ఎట్లా ఎక్కించుకోబోతావు? ప్యాసింజర్ని ఎట్లా ఎక్కించుకోబోతావు?
ఇట్లా అందరికీ కౌన్సిలింగ్ ఇచ్చి పెండింగ్ చలాన్లుంటే కట్టించి పంపిండట.
200 నుంచి ఒక 250 మంది దాకా అన్ని బండ్లు ఆపి వాళ్ళ అందరికీ అవగాహన కల్పించేసి ఇంకొకసారి ఓవర్లోడ్ కింద ఉన్న సిట్టింగ్ కెపాసిటీ కంటే ఎక్కువ మంది ఎక్కకుండా కూలీలకు వెళ్ళాలని వాళ్ళని మా పోలీస్ తరఫున విజ్ఞప్తి చేసి వాళ్ళ ఆ బండ్లకు సంబంధించి మేము ఆపిన బండ్లకు సంబంధించి ఫైన్లు కానీ, ఇన్సూరెన్స్ కానీ, లైసెన్సులు కానీ అన్ని పేపర్లు అన్నీ చెక్ చేసేసి లేని వాటికి అవన్నీ అరేంజ్ చేసుకున్న తర్వాతనే ఆ వెహికల్స్ని పంపించడం జరుగుతుంది.
ఇంకోసారి ఇట్లా జరిగితే బండ్లు సీజ్ చేస్తా అని మస్తు మాస్ వార్నింగ్ ఇచ్చిండు. కానీ ఎద్దోనికి ఎద్దాపతి, తస్సోనికి తస్సాపతి అన్నట్టు ఎవ్వల ఆపతి వాళ్ళకుంటదా? 4 సీటర్ ఆటోలో నలుగురు నలుగురు కూలోళ్ళను కొంట పోతే వర్కౌట్ అవుతుందా? అది అసలు అయ్యే పనేనా? చూడాలి మరి ఎస్ఐ గారు ఇచ్చిన కౌన్సిలింగ్ ఏ మేరకు ఎన్ని రోజుల పాటు వర్కౌట్ అవుతుందో.
బండికి ఫిట్నెస్ లేదు, ఇన్సూరెన్స్ లేదు.
వానల దెబ్బకు రోడ్లన్నీ ఏడికాడ కంకరదేలి గజం గజం గుంతలు పడ్డాయి. ఇక ఊర్ల పొంటి మట్టి రోడ్లయితే బురద గుంటలు లెక్కనే తయారైనాయి. పోయేటోళ్ళనైతే ఉయ్యాలు ఊపుతున్నాయట. ఎంత మంచి బంపర్లున్న కార్లైనా బండ్లైనా సరే నడుం డిస్కులు బుస్కుమనే అంత డేంజర్గా మారినాయట రోడ్లయితే. అసలు నన్ను అడిగితే బండ్లు, కార్లు, బస్సులు, ఆటోలు కాదు, అందరికీ తాతను ఫాలో అయితే బెస్ట్ ఉంటుందేమో. వారిని ఇదేమన్నా రాజుల కాలం అనుకుంటుండా, ఈయనేమన్నా మహారాజా వారసుడు అనుకుంటుండా అని అనిపిస్తున్నదిలే. ఎవ్వలేమన్నా సరే నాకు నచ్చిందే చేస్తా అని అంటున్నాడు గుంటూరు తెనాలిలుండే గీ లక్ష్మారెడ్డి తాత. ఏదో టైం పాస్ కోసం ఎప్పుడన్నా గిట్ల గుర్రం ఎక్కి తిరుక్కుంటా బుద్ధి తీర్చుకుంటుండేమో అనుకునేరు గిట్ట. 36 ఏళ్ల సంధి తాత తిరిగేదంతా గుర్రాల మీదనే అట. మరి గోస్ట్ రైడింగ్ చేసే ఈ జమానాల ఈ హార్స్ రైడింగ్ ఏంది తాత అని అడిగితే,
చిన్నప్పుడు ఏదో నీ పాటు మా చిన్నాన్న గుర్రాన్ని కొంటా గుర్రాన్ని కొంటానంటే 30 ఏళ్ళని కొంటానండో నీ మొఖం నువ్వేం ఎడుతావురా అన్నాడు. మా కళ్ళ గింజలన్నీ ఉండవాడి ఈ మాట అంటాడని చెప్పి నేను చిన్నపిల్లలప్పుడు ఆ మాట విన్నా. ఇంకప్పటి నుంచి నేను కొనుక్కుంటున్నా.
ఈ లక్ష్మయ్యకు 15 ఏళ్ల వయసున్నప్పుడు వీళ్ళ బాబాయినెవలో గుర్రం కొని తిరిగే మోకమా నీది అన్నాడట. ఇక అది మనసులో పెట్టుకొని 25 ఏండ్లప్పుడు గుర్రాన్ని కొని అది వార సంధి గుర్రం మీదే తిరుగుతుండట. అయితే ఇది అప్పుడు కొన్న గుర్రం కాదు, మార్చి మార్చి ఇప్పటికి 10 గుర్రాలను కొన్నాడట.
చేనుకి వెళ్తాము, ఏదైనా పక్క ఊరు వెళ్ళాలని వెళ్తాం.
ఎప్పటి నుంచి అలవాటు ఇట్లా?
30 సంవత్సరాలు.
ఇప్పుడు ఎన్ని గుర్రాలు మార్చావు?
10 గుర్రాలు మార్చా.
ఏ వయసు నుంచి మీరు ఈ గుర్రం మీద తిరగటం
నేను 20 సంవత్సరాలు, 20 సంవత్సరాల వయసు నాకు.
ఇప్పుడు?
ఇప్పుడు 61.
కానీ ఓల్డ్ is gold అన్నట్టు గుంతలు తేలిన రోడ్లకి ఇదే బెస్ట్ అనిపిస్తుంది. పొక్కిలైన రోడ్లే కాదు, అసలు రోడ్లే లేకుంటే ఇంకింత జోరు మీద పోవచ్చు అంటున్నాడు తాత. కానీ నిన్ను చూస్తుంటే ముదిరిపోయిన మొగదిరం చూసినట్టు మస్తు అవుపడుతున్నవే తాతో. రైతులు పంటను కాపాడుకోనికి కన్న కష్టాలు పడుతుంటారు. ఓ దిక్కు రోగాల నుంచి పంటను కాపాడుకోనికి దండలాడుతుంటే, ఇంకో దిక్కు కోతులు, అడవి పందులు, పిట్టలు, గుడ్డెలుగులు, ఏనుగులు అటువంటి జీవుల నుంచి పంటను దక్కించుకునేందుకు కన్ను ఆర్పకుండా కాసుకొని ఉంటున్నారు. అందుకే ఒక ఆడ కోతులు పంటను దక్కనిస్తలేవని ఓ రైతన్న ఏ వేషం కట్టిండో చూస్తే ఐడియా మాస్తున్నదే అంటారు.
శతకోటి దరిద్రాలకు అనంతకోటి ఉపాయాలంటే ఇదే మరి. కోతులను భయపెట్టేందుకు రైతన్ననే ఇట్లా భయంకరమైన షింపాంజీ గెటప్ వేసుకొని వాటిని భయపెట్టుకుంటూ తిరుగుతున్నాడు ఇట్లా. ఈ రైతన్న పేరు చిర్రబోయిన శ్రీను, మహబూబాబాద్ జిల్లా తొర్రూరు మండలం మడిపల్లి కాడ ఉంటాడట. 8 ఎకరాల పత్తి చేను, 2 ఎకరాల వరి పంట వేసిండట. అయితే కోతులు సల్లగుండా పత్తికాయలు ఇత్తుకు లేకుండా దక్కనిస్తలేవాటి. ఇప్పుడు కోతులను ఎలగొట్టేతందుకు కేకలేసి మొత్తుకున్న, మైకులు తెచ్చి పెట్టినా మాకు కాదు మా తోకకు చెప్పు అన్నట్టే బేఖాతరు చేసినాయట. ఇక మన వార్తలనే కోతుల కోసం షింపాంజీ గెటప్ వేసిన ముచ్చట్లు మస్తుగా చూపించినాం కదా. ఇక సీనన్న కూడా చూసి ఆన్లైన్లో షింపాంజీ గెటప్ ఆర్డర్ పెట్టిండట. ఇక అది వేసుకొని చేనుకెళ్ళి తిరుగుతుంటే దెబ్బకు కోతులు అన్ని పరారైతున్నాయట. ఇక రాత్రిపూట ఈ డ్రెస్ వేసుకొని చేను పొంటి తిరిగితే తోటి రైతులు కూడా అరే ఇదేదో పెద్ద కోతి వచ్చిందిరా అని నెత్తి కూడా బలగొడేందుకు దగ్గరకు వచ్చిరట. కొట్టకుర్రో నేను మనిషిని అని చెప్పి కాపాడుకునేంత రియలిస్టిక్గా అన్న చింపాంజీ గెట తిరుగుతున్నాడట. ఇక ఈ వేషం వేసుకొని తిరిగిన కాడ నుంచి కోతుల చిట చిట తగ్గిందట మొత్తానికైతే. ఇక తోటి వాళ్ళంతా మా చింపాంజీ సీనన్న ఉపాయం సూపరో సూపర్ అని తెగమెచ్చుకుంటున్నారట ఇప్పుడు.
ఇవి స్మార్ట్ వార్తలు. రేపు మళ్ళీ కలుద్దాం. అప్పటి వరకు ఏం చేస్తారు? చూస్తూనే ఉండుర్రి TV9.